Hi hello friends, welcome back to our channel. Ranveer Manohari ఇద్దరు కూడా కలిసి అంజలిని తనతో పాటు కలకత్తా తీసుకుని వెళ్ళటానికి అంతా కూడా ప్లాన్ చేసి రెడీగా ఉంటే చివరి క్షణంలో ప్లాన్ అంతా బెడిసి కొట్టి ఇక మన రణ్వీర్ అయితే కుప్ప కూలిపోతాడు. మరి ఇదంతా కూడా ఎవరి వల్ల జరిగింది, ఈ ప్లాన్ ఎలా బెడిసి కొట్టింది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన అంజలి అయితే రూమ్లోకి వెళ్ళి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ, చూడండి వచ్చేటప్పుడు మీకు గిఫ్ట్లు తీసుకుని రావాలి అంటే నాకు హెల్ప్ చేయండి, నా లగేజ్ బ్యాగ్ అంతా కూడా ప్యాక్ చేయండి, అర్థమవుతుందా, అండర్స్టాండ్ అని చెప్పేసేసి ఇక పొట్టిది యజమాయిషీ చేస్తూ ఉంటే ఇక అమ్ము అంటూ ఉంటుంది, అసలు మీ ముగ్గురం వస్తామో రామో కూడా తెలియకోకుండా అంకుల్కి నువ్వు మాట ఇచ్చేసావు, ఇలా తయారయ్యావేంటే నువ్వు అని అనగానే, హలో ఏంటి మధ్యలో మీ ముగ్గురిని కలుపుతున్నారు, నేను అంకుల్ దృష్టిలో స్పెషల్, అందుకోసమే అంకుల్ నన్ను ఒక్కదాన్నే తీసుకుని వెళ్తాను అన్నారు, నేను సెలబ్రిటీని కూడా కాబోతున్నాను మెల్లమెల్లగా, నన్ను ఇలా చూస్తే మీకు కుళ్ళు పుడుతుంది కదా కుళ్ళు, సర్లేండి తప్పుకోండి, మీరు ప్యాక్ చేయకపోతే నా లగేజ్ నేను ప్యాక్ చేసుకోలేనా ఏంటి అని చెప్పేసేసి, ఈ ఫ్రాక్ వచ్చి అంకుల్ నన్ను ఎగ్జిబిషన్కి తీసుకుని వెళ్తాను అన్నాడు, అప్పుడు ఇది, ఆ తర్వాత పార్కుకి వెళ్ళినప్పుడేమో ఇది, అన్నట్టు మర్చిపోయాను అమ్మో, యాక్చువల్గా అక్కడ హౌరా బ్రిడ్జ్ చాలా బాగుంటుందంట, అక్కడికి వెళ్ళినప్పుడేమో ఇది అని చెప్పేసేసి గొప్పలు పోతూ మరి మన అంజలి అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా పక్కన పెడితే మన మిస్సమ్మ మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. వీళ్ళని ఎలా ఆపాలి, ఇక ఆయన ఒప్పుకోరు అనుకున్నాను, ఆయన ఒప్పుకున్నారు, ఇక అంజు కూడా రెడీ అయిపోతుంది, వీళ్ళని ఏం చేసి ఆపాలి అని చెప్పేసి, ఏంటి రాథోడ్ నువ్వు కూడా ఇలా సైలెంట్గా ఉన్నావు, నువ్వేనా ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చేసి ఇదంతా కూడా ఆపొచ్చు కదా అని అనగానే, చూడు మిస్సమ్మ, డైరెక్ట్గా వెళ్ళి మా సార్ తుపాకీతోటి నన్ను షూట్ చేసుకోమను, షూట్ చేసుకుంటా, అంతేగాని సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే అంత ధైర్యం నేను చేయలేను మిస్సమ్మ అని చెప్పేసి రాథోడైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మన మిస్సమ్మ గార్డెన్లోకి వచ్చేసరికి ఆరు అక్క అయితే కనిపిస్తుంది. అక్క ఇంతకాలం ఏమైపోయావక్క, 3 రోజుల నుంచి కనిపించలేదు అని అనగానే యమధర్మరాజు దగ్గరికి వెళ్ళొచ్చానని చెప్పే లోపల యానం చుట్టాలింటికి వెళ్ళాను అని చెప్పేసేసి మన ఆరు అయితే చెప్తూ ఉంటుంది కదా. అయితే ఇక వెంటనే ఆ రణ్వీర్ వాళ్ళు ఏదో ప్లాన్ చేసి అంజలిని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారు, ఇక నేను ఆయనతో ఏదైనా చెప్పాలి అనుకుంటున్నాను అని అనగానే మనోహరి చాలా తెలివైంది మిస్సమ్మ, కాబట్టి మనోహరి గురించి ఏదైనా చెప్పాలంటే సాక్ష్యం ఉండాలి, లేకపోతే నువ్వే ఆయన దగ్గర అడ్డంగా బుక్ అయిపోయి ఇక నువ్వే చెడ్డదానివి అయిపోతావు అని అనగానే, అవునక్క నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడు నాకేం చేయాలో అసలు అర్థం కావటం లేదక్క, ఇప్పుడే నేను అంజు దగ్గరికి వెళ్ళి తనే ఆగిపోయిందనుకో, అప్పుడిక ఆయన కూడా ఏమీ చేయలేరు కదా, ఇక అంజలికే ఇష్టం లేదు అని చెప్పేసి అంజలి గురించి తనకే వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటాను అని అనగానే, ఈ ఐడియా ఏదో బాగుంది మిస్ అమ్మ అని అంటూ ఉంటే, సరేనక్క నువ్వు కూడా రాక్క, నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది మాట్లాడడానికి అని అనగానే, ఊరుకో మిస్ అమ్మ, నిన్ను పొయ్యి మీద కుక్కర్ పెట్టొచ్చాను, ఏమైందో ఏంటో అని చెప్పేసేసి ఇక వెంటనే పక్కకు వెళ్ళిపోతుంది. ఏంటో ఈ అక్క అని చెప్పేసేసి ఇక వెంటనే మన మిస్ అమ్మ గదిలోకి అయితే వెళ్తూ ఉంటుంది. వెళ్ళేసరికి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వాళ్ళతోటి నేను అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అని ఎంజాయ్ చేస్తూ ఇక్కడే గాల్లో తేలిపోతూ ఉంటుంది మన అంజలి పాప. ఇక ఏంటి మిస్ అమ్మ దేనికోసం వచ్చావు? ఇప్పటిదాకా వీళ్ళ ముగ్గురు ఒకటే గోల, నువ్వు ఎలా వెళ్తావు అని చెప్పేసి నేను వెళ్ళి చూపిస్తాను అంటున్నాను, నువ్వు దేనికోసం వచ్చావు అని అనగానే, అది కాదమ్మా అంజలి పాప, ఇక ఇక్కడంటే మొన్న షాపింగ్ కంటే దగ్గరికి వెళ్ళావు కాబట్టి సరిపోయింది, ఇప్పుడు మన ఇల్లు కాదు కదా, చాలా దూరం వెళ్ళాలి, చాలా ప్రయాణం చేసి వెళ్ళాలి, అంతేకాకుండా స్కూల్లో కూడా ఒప్పుకోరు, ఇప్పుడు నువ్వు అవసరమా చెప్పు వెళ్ళటం, ఇక అంత దూరం వెళ్ళిన తర్వాత నువ్వు అక్కడ ఎలా ఉంటావో ఏంటో, పాపం మీ నాన్న కూడా పంపించారు కానీ నువ్వు లేకపోతే మీ నాన్న కూడా ఉండలేరు కదా అని చెప్పేసి అనగానే, అబ్బో నువ్వు ఈ రూట్లో వచ్చావా, అయినా కూడా నాకు మా నాన్నే వెళ్ళమని చెప్పారు, ఇంకా నాకేంటి, చూడు మిస్సమ్మ నువ్వు ఆ మాటలు ఈ మాటలు చెప్పి నా మూడ్ డిస్టర్బెన్స్ చేసి నేను వెళ్ళనివ్వకుండా అడ్డుకోవాలని వచ్చావేమో, ఇదంతా జరగని పని అని చెప్పేసేసి మిస్సమ్మనైతే అంటుంది. లాభం లేదు, ఇక చివరాఖరికి ఆయనతో మాట్లాడడం ఒక్కటే మిగిలింది అని చెప్పేసేసి ఇక వెంటనే మిస్సమ్మ మీతో కొంచెం మాట్లాడాలండి అని గదిలోకైతే వెళ్తుంది. చెప్పు మిస్సమ్మ దేనికోసం అని అనగానే, దేనికోసం అంటారేంటండి, దేనికోసం అంటారేంటి, అసలు మీరు ఎలా ఒప్పుకుంటారు అంజలిని వాళ్ళతో పంపించడానికి, కొంచెమైనా ఆలోచించాలి కదా మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, ఏ ఒకసారి చెప్తే మీకు అర్థం కావటం లేదా, అంత దూరం ఇక అలా ఎలా పంపించేస్తారండి మీరు అంజలిని అని చెప్పేసి గొంతుని గట్టిగా మాట్లాడటంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అంటే అండి అది అది అని చెప్పేసేసి ఇక వెంటనే మన మిస్సమ్మకు ఇక ఎక్కిళ్ళైతే వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కిళ్ళకి ఏం చేయాలో తెలియదు అమర్కి. ఆ పక్కన వాటర్ని చూస్తాడు. వాటర్ కూడా ఖాళీగానే ఉండటంతో అబ్బా ఇప్పుడు మిస్సమ్మ నిన్ను ఎలా ధైర్యం చెప్పాలి, ఎక్కిళ్ళు ఎలా పోగొట్టాలి అని చెప్పేసేసి అమాంతం వచ్చేసేసి మిస్సమ్మను గట్టిగా హక్ చేసుకోవటంతో మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఇక మిస్సమ్మ అలానే ఉండటంతో అమర్ అలానే హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఒకరిని ఒకరు హక్ చేసుకున్న తర్వాత ఇక వెంటనే మేం బయలుదేరుతాం అన్నట్టుగా అయితే కింద మనోహరి వాళ్ళది మాటలు అన్నీ ప్యాక్ చేసుకున్నాం కదా, 2 డేస్కే కదా అన్న మాటలైతే వినిపిస్తూ ఉంటాయి. ఇక వెంటనే మన మిస్సమ్మ మళ్ళీ అమర్ నుంచి పక్కకైతే వచ్చేస్తుంది. అది కాదండి, ఇంకొకసారి ఆలోచించండి అని అనగానే, కాదు మిస్సమ్మ, అక్కడ వాళ్ళకి ఒప్పుకున్నాం, ఇప్పుడు చివరి క్షణంలో మా అమ్మాయి మీతో పంపించమంటే వాళ్ళని ఏదో అనుమానించినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అందులోనూ కూడా మనం రణ్వీర్ మన అంజలిని బాగా చూసుకుంటారు. ఇక పక్కన మనోహరి కూడా ఉంది కదా, ఇక మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక మొత్తానికి మాట్లాడుతూ ఇప్పటికిప్పుడు ఆగిపోమని చెప్తే వాళ్ళను ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం అని చెప్పేసేసి ఇక మన అంటూ నేను పంపించడానికి ఇంకో ముఖ్యమైన కారణం ఉంది. ఇంకొక ఊరు ఇంకొక ఊరు అయితే పంపించేవాడిని కాదు మిస్సమ్మ, కలకత్తా అనేసరికి నాకెందుకనో పంపించాలనిపించింది. ఎందుకంటే అది అంజలి పుట్టిన ఊరు. ఇక అంజలి అక్కడ ఉన్న అమ్మవారి బ్లెస్సింగ్స్తో తీసుకొని వచ్చి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అక్కడ అమ్మవారి గుడికి కూడా వెళ్తారు అని అన్నందుకు నేను ఒప్పుకున్నాను అని మనసులో అమరైతే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే నాన్న అమర్ అని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మ పిలుస్తూ ఉంటే వస్తున్నాను అని చెప్పేసి వీళ్ళందరూ కిందకైతే వెళ్తారు. ఇక వెంటనే వాళ్ళ మావయ్య కూడా మన సదాశివం కూడా ఏంటో నాకెందుకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అని నిర్మలమ్మ అంటూ ఉంటే, అంతా కూడా బయలుదేరిపోయిన తర్వాత ఇంకా కరెక్టో కాదని ఇలా అడుగుతారేంటండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆరు దేవుడా పాపం మిస్సమ్మ వల్ల కూడా ఏమీ కాలేదనుకుంటా, ఒసే అంజు ఎందుకని వాళ్ళతో వెళ్తానని చెప్పేసేసి అంత బాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నట్టు ఏదో వాళ్ళు నిన్ను ఏం చేస్తారో నీకే తెలియటం లేదే అని చెప్పేసేసి ఆరు అయితే ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సరే అయితే వెళ్ళొస్తాం అమరేంద్ర గారు, వెళ్ళొస్తాం సదాశివం గారు అని చెప్పేసేసి ఇక అంజలి వీళ్ళకి బాయ్ చెప్పేసేయమ్మా అని అనగానే బాయ్, నేను 2 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తాను అని చెప్పేసేసి అంజలి కూడా అంటూ ఉంటుంది. ఇక అంజలి అలా వెళ్తూ ఉండగా ఇక అమర్కి బాధ అనిపించినా కూడా 2 డేసే కదా, తన పుట్టిన ఊరే కదా అని మౌనంగా ఉంటారు. మిస్ అమ్మ ఏం చేయాలో అర్థం కావటం లేదు, దేవుడా నువ్వే ఉన్నావు, ఏదో రకంగా నువ్వే కాపాడాలి అని చెప్పేసేసి మన మిస్ అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా ఇలా గుమ్మం దాటి బయలుదేరారో లేదో ఒక్కసారిగా ఇంట్లో అయితే సౌండ్ అయితే వినిపిస్తుంది. ఏంటా పగిలిపోయిన ఏదో సౌండ్ అని చెప్పేసేసి అమ్ము లోపలికి వెళ్ళి చూడంగానే డాడ్ డాడ్ అమ్మ ఫోటో కింద పడిపోయింది అని అనగానే ఏంటి ఫోటో కింద పడిపోయిందా అని చెప్పేసేసి ఒకరికొకరు ఒకరికొకరు లోపలికైతే వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే అలా లోపలికి వెళ్ళిన తర్వాత అంజలి కూడా లోపలికైతే వెళ్తుంది. ఇక వాళ్ళ అమ్మ ఫోటో కింద పడిపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతుంది. ఇక వెంటనే నేను వెళ్ళి తీస్తాను అని అనగానే వద్దు మిస్సమ్మ, నేను వెళ్తాను కదా, నువ్వు ఆగు అని చెప్పేసేసి మన నిర్మలమ్మ అయితే లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆరు ఫోటో ఇలా ఎప్పుడూ లేదు, ఇలా కింద పడిపోయింది, ఏం జరుగుతుందో ఏంటో, ఆరుకి ఏదో ఇష్టం లేని పని జరుగుతుందైతే నాకు అనిపిస్తుంది అని చెప్పేసేసి నిర్మలమ్మ అయితే అంటూ ఉంటుంది. ఈ మాటలని పక్కనే ఉన్న అంజలి అయితే వింటూ ఉంటుంది. ఇలా అంతా కూడా విన్న తర్వాత మనోహరి, సరే అయితే ఫోటోని ఆంటీ సెట్ చేసి మళ్ళీ గోడకు పెట్టేస్తారులే, రా అంజలి నువ్వు అని చెప్పేసేసి అంజలిని పిలుస్తూ ఉంటుంది. ఇక అంజలి మెల్లగా వస్తూ ఉంటే అమ్మయ్య ఇది ఎక్కడ ఉండిపోతుందో సెంటిమెంట్ ఏదో అనుకున్నాను, వస్తుంది. ఇక రణ్వీర్ గారు మీరు వెళ్ళి కార్ తీయండి అని మనోహరి కంగారు పెట్టేసేసి త్వర త్వరగా ఫినిష్ అయిపోయి ఇక్కడి నుంచి బయటపడిపోవాలని ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అప్పుడు మన అంజలి ఒకే ఒక మాట అయితే అంటూ ఉంటుంది, ఆంటీ అంకుల్ మీరు వెళ్ళండి, నేను రాను అని అనగానే, అదేంటమ్మా నువ్వు రాను అంటున్నావు అని అనగానే, నేను వస్తాను అని చెప్పాను, కానీ అమ్మ ఫోటో కింద పడిపోయిందంటే అమ్మకు నేను మీతో వెళ్ళటం ఇష్టం లేదు, అక్కడ ఏదో చెడు జరుగుతుందని చెప్పేసేసి అమ్మ ఇండైరెక్ట్గా నాకు మెసేజ్ పంపించిందని అర్థం, అందుకోసమే అంకుల్ నేను రాలేకపోతున్నాను, ఆఖరికి ఇంట్లో ఎవరి మాటను వినలేదు, కానీ నేను వస్తాననే ఒప్పుకున్నాను, కానీ అమ్మ వద్దు అన్న తర్వాత నేను రాను అంకుల్, నేను రాను, I'm sorry uncle అని చెప్పేసేసి అంజలి పాప అయితే పైకైతే గబా గబా వేడ్చుకుంటూ పైకైతే వెళ్ళిపోతుంది. ఏ అంజు ఆగు అని చెప్పేసేసి వీళ్ళ ముగ్గురు కూడా పైకైతే వెళ్ళిపోతారు. మేము ఫస్ట్ నుంచి చెప్పాం, అమ్మ మనకేం చెప్పింది, మన నలుగురం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పింది, కానీ నువ్వు మాత్రం అసలు మా ముగ్గురిని వదిలేసేసి హ్యాపీగా వాళ్ళతో వెళ్ళిపోదాం అనుకున్నావు. అసలు అలా ఎలా వెళ్ళిపోదాం అనుకున్నావే? మనం కలిసే కదా బ్రేక్ఫాస్ట్ చేస్తాం, కలిసే కదా పడుకుంటాం, నేను పక్కన లేకపోతుంటే నీకెలా నిద్ర పట్టిద్దే అని చెప్పేసేసి అమ్ము అంజుని అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అంజలిని పట్టుకొని నువ్వు అలా వెళ్ళిపోతుంటే నీకు చెప్పలేదు కానీ మాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా, మేము 2 డేస్ నిన్ను మిస్ అయిపోతామా అని చెప్పేసేసి ప్రతిరోజు మనం అందరం కలిసిమెలిసి ఉంటాం, మనలో ఏ ఒక్కరు దూరమైనా మనం తట్టుకోలేం, నీకు చెప్తే అర్థం కాదు అని అనగానే, సారీ నేను మీకు ఎవ్వరికి ఇక ఎప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళను, ఒకవేళ వెళ్తే మనం నలుగురమే వెళ్తాం అని చెప్పేసేసి అంజలి పాప వాళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక రణ్వీర్ మనోహరి ఇద్దరూ కూడా షాక్కి గురి అయ్యి, ఇదేంటిది చివరొకరకు ఈ ఆరు ఫోటో కరెక్ట్గా పడేటట్టు చేసి పిల్లను ఆపేసిందనమాట. వసే ఆరు, నువ్వు చచ్చినా కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు కదే అని చెప్పేసేసి ఇక మనోహరి దీన్ని తీసుకుని వెళ్ళటం కోసమే 2 రోజులను ప్లాన్ చేశా, ఇప్పుడు నేను 2 రోజులు ఎక్కడికి వెళ్ళి చావాలి, ఎక్కడుండాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటూ ఇక ప్రయాణాన్ని సాగిస్తే ఈ రణ్వీర్తో వెళ్ళాలా? నో, లేదు, నేను కూడా ఆగిపోతాను. మనోహర్ ఇక ఆరు ఫోటో కింద పడిపోయిందంటే నా వరకు కూడా పెండింగ్లో ఉన్నట్టే లెక్క అని చెప్పేసేసి మను కూడా తన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకుంటే ఇక రణ్వీర్ కూడా తన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకోవాలని ఆగిపోవటం అయితే జరుగుతుంది. ఈ రకంగా మన అరుంధతి ఫోటో కింద పడిపోవటంతో ఇక వీళ్ళు అంజలిని కలకత్తా అయితే తీసుకుని వెళ్ళలేరు. కానీ ఇక్కడ ఉండే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు మన రణ్వీర్ అయితే. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.